మనం అధికారంలో ఉన్నప్పుడు కూడా చూస్తూ ఉండేవాడిని, తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజీలో ఏదైతే ఈ జై టీడీపీ అని ట్విట్టర్ ఉంటుంది కదా, దాంట్లో లేకపోతే ఫేస్బుక్ పేజెస్లో వీటిల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మనం అధికారంలో ఉన్నప్పుడే అసలు తిడుతూ పోస్టులు పెట్టేవాడు. సైకో రెడ్డి, పిచ్చిరెడ్డి, ఫేక్ జగన్ అన్న అసలు ఎట్లా అంటే దుష్ప్రచారం అలా చేసేవాడు. అబద్ధపు మాటలు, అబద్ధపు వాస్తవాలు. నాకు అనిపించేది, ఇంద్రబాబు నరనరాన విషం నింపుకున్నావే ఏంటి అసలు, ఇంత విషం అనేది ఎట్లా నింపుకుంటారా అనిపించేది నాకు. నిజం. నిన్న ఆఖరికి ఒక పోస్ట్ పెట్టాడు, ఇదేంది, జగన్ పదిహేడు వందల యాభై కోట్ల లంచం తీసుకోవటం వల్ల ఏపీలో గృహ వినియోగదారుల ఛార్జీలు విపరీతంగా పెరిగాయి, జగన్ నొక్కుడు జనంపై బాధుడు. అసలు దానికి దానికి సంబంధం ఏంది? రెండు నలభై తొమ్మిది పైసలకు కొన్నాడు, ఈ పదిహేడు వందల యాభై కోట్ల లంచం తీసుకొని జనాన్ని నెత్తిన పైన బాధుడు, డబ్బులు విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెంచాల్సిన అవసరం వస్తే ఐదు తొంభై పైసలకు కొన్నటువంటి ఐదు రూపాయలు తొంభై పైసలకు కొన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇంకా జనం నెత్తిన పైన ఎంత ఎంత బాధుడు పడాలి, ఎంత లంచం తీసుకొని ఉండి ఉంటాడు? ఈ నిజంగా ఎవరు ఈ అడ్మిన్ నాకు అనిపించింది, కొద్ది బేసిక్ సెన్స్, కొద్ది చదువుకున్న వాళ్ళని పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి మ్యాక్సిమం ఇటువంటి ట్వీట్లు పెట్టేవాళ్ళు. మిమ్మల్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సోషల్ మీడియా అనేది ప్రతిపక్షంగానే వ్యవహరిస్తుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, సోషల్ మీడియా పవర్ అనేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే అర్థమైతే అది ప్రతిపక్ష పార్టీలకే ఎక్కువ అనుకూలంగా ఉండేది. అధికారంలోకి వచ్చాక కూడా మేము ఇలాగే ఉంటాం అంటే మాత్రం జనాలకు ఎట్లా అంటే, ఇప్పుడు నేను చెప్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత వేల మందిని వందల మందిని మీరు అరెస్ట్ చేసినా కూడా అంతిమంగా ఏ ఇంట్లో ఎక్కడో ఒక సామాన్యుడు ఎవడో ఒక మూలన ట్వీట్ పెట్టింది కూడా వైరల్ అయిపోద్ది. సోషల్ మీడియా అనేది ప్రతిపక్షాన్ని ఎక్కువ సపోర్ట్ చేయగలుగుద్ది. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇదిగో మాకు ఈ పార్టీ మాకు ఈ పార్టీ మా మాకు ఈ పార్టీ అంటారు, కానీ సోషల్ మీడియా అనేది ప్రతిపక్షం ఎప్పుడు. ఎస్, దేవుడు నిజంగా ఏం ఏ ముహూర్తాన్ని ఏందో కానీ ఎవరో కనిపెట్టారు సోషల్ మీడియా అంతిమంగా ప్రతిపక్షానికి ఎక్కువ సపోర్ట్ ఉంటుంది. మొన్న మీకు అది జరిగింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియా బలం, అధికారంలో ఉన్న వాళ్ళని అధికారంలో తీసుకొచ్చేంత సత్తా సోషల్ మీడియాకి మ్యాక్సిమం లేదు. ఇప్పుడు రేపు అదే జరగబోద్ది మళ్ళీ. ఇంకోటి, ఈ మధ్య తెలుగుదేశం పార్టీ అఫీషియల్ వాళ్ళు చెప్పే కదా దుష్ప్రచారం ఎలా చేస్తారా ఇదని చెప్పి, ఒక రోడ్డు తెనాలి నుంచి మంగళగిరి రోడ్డు అంటే అసలు విపరీతంగా సూపర్గా వేసేసారంట, మన గవర్నమెంట్లో వేయలేకపోయామంట, వీళ్ళ గవర్నమెంట్లో అసలు వేస్తానే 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 ఉన్నారంట, వేసేసారంట. రేపు జనవరి ముప్పై ఒకటి దాకా చంద్రబాబు నాయుడు గారు టైం అడిగారు కదా, రాష్ట్రంలో అన్ని రోడ్లు ఎక్కడ గుంతలు లేకుండా చేస్తాను. మరి ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి వాస్తవం తెలుసుకోవడం కోసం అసలు రోడ్లు ఎలా వేసాడు ఐదు అని చెప్పి వెల్లడి చూడటం జరిగింది. చూడండి ఏం చెప్తున్నాడు.
తెలుగుదేశం పేజ్ లో ఒక అఫీషియల్ ఒక ట్వీట్ చూసి విజయవాడ నుంచి తెనాలి రోడ్డు వేస్తున్నారు అన్నారు. వస్తే ఇక్కడ గుంతలు కోతులు, రోడ్డు వేయడం కాదు కానీ ప్యాచ్ వర్క్ చేస్తున్నారు. కానీ చేసిన పని చిన్న పని అయినా కానీ ప్రచారంలో హైప్ అవుతుంది. ఇప్పుడు కోకాకోలా ఫ్యాక్టరీ నుంచి కొంచెం ఎదరు పెద్ద రోడ్లు కూడా వెళ్ళే రూట్ లో మొత్తం గుంతలే. వాస్తవానికి చేసేది బోరెంత, పెంచేది మేము ఎంత ఆకాశంలో చేసాం, మేఘాల్లో కట్టాం బిల్డింగ్ అని చెప్పి చెప్పుకుంటుంది గవర్నమెంట్. మీరు చేసేది ఏదైనా నిజాయితీగా చేయండి. చేసి మేము ఇంతవరకు చేసాం, ఇంకా చేస్తామని చెప్పండి, నమ్ముతాం, ఓకే. మీరు ఇంకా చేయకుండానే సోషల్ మీడియాలో మేము అది చేసాం ఇది చేసాం అని చెప్పి మీరు పోస్టింగ్లు పెట్టుకుని జనాల మబ్బు జనాలను మభ్య పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో చేశారు, కానీ ఆయనకి చెప్పుకోవడం చేత కాక ఈ రోజు ఆయన నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. ఆయన ఒక బిల్డింగ్ కట్టినా ప్రచారం లేదు, ఒక రోడ్డు వేసినా ప్రచారం లేదు. కరోనా టైంలో కూడా ఎంతో మంది ప్రాణాలు కాపాడారు, అది కూడా ప్రచారం చేసుకోలేకపోయారు. కానీ మీరు చేసి చిన్న ప్యాచ్ వర్క్ చేసి మీరు రోడ్డు వేసామని చెప్పి అఫీషియల్ గా ట్విట్టర్ లో పోస్ట్ చేసుకుంటున్నారు. దయచేసి ప్రజలందరూ గమనించి వాస్తవ రూపం గ్రహించండి.
ఈ పిల్లోడు పెట్టిన ఏదైతే పోస్టుకి నిజంగా చాలా అభినందనలు. మనకు కావాల్సింది కూడా అదే. ఎవరి మీద బూతులు తిట్టాల్సిన పని లేదు, ఎవరి మీద దుష్ప్రచారం చేయాల్సిన పని లేదు. వాస్తవం అనేది మనం చూపిస్తే చాలు. ఇప్పుడు రోడ్లు వర్క్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో వాళ్ళు విపరీతంగా ప్రచారం చేసుకుంటుంటే మనం అక్కడికి వెళ్దాం, వెళ్ళి చూపిద్దాం జనాలకి. ఎక్కడైంది సార్, మీరు మీరు ఇలా పోస్టులు పెట్టారు, మీరు ఇలా చూపించారు, ఎక్కడైంది సార్ అని చూపిద్దాం. ఇప్పుడు రియాలిటీలో ఏం జరుగుతుంది, వాళ్ళు చెప్పేదానికి ఏం జరుగుతుందని మనం చూపించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. మనకి ఏదైతే మనం ఉద్దానం కట్టాం, ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో వాటర్ ప్యూరిఫికేషన్ ప్రాజెక్ట్ ఏడు వందల కోట్లతోటి, తర్వాత వంద పడకల ఆసుపత్రి మనం కట్టాం, కిడ్నీ దానికి డయాలసిస్ ఆసుపత్రి, ఉద్దానం ప్రాజెక్టు మొత్తం పూర్తి చేసి మనం స్టార్ట్ చేసింది మనం మనం చెప్పుకోలేకపోయాం, నిజం మనం చెప్పుకోలేకపోయాం. ఇక ప్రతి అంశాన్ని మనం ఏదైతే చేసామో అది మనం చెప్పుకోలేకపోయాం. కంటికి కనిపించే అభివృద్ధి మనం చేసింది, కంటికి కనపడిన అభివృద్ధి కాదు. అదిగో స్కూల్, అదిగో ఆసుపత్రి, అదిగో ఆర్బీకే కేంద్రం, అదిగో ప్రజలు మీ ఇంటి దగ్గరకు వచ్చి ప్రతి పథకాన్ని ఏమేమి మీకు ఏమైనా లాభం, ఏం జరుగుద్ది ఇదని మీ ఆరోగ్యం సంబంధించి మీ ప్రతి అంశాన్ని వీళ్ళు కనుక్కునే విధంగా చేసాం. ఏమన్నా కంపెనీలు తీసుకొచ్చాం, ఉపాధి కల్పించాం, సచివాలయ జాబ్స్ ఇచ్చాం. అసలు ఐదేళ్లలో ఇన్ని చేయొచ్చా అని జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. ఏ ఒక్క విద్యార్థి అయినా రోడ్డు ఎక్కారా? ఎవ్వరూ ఎక్కలే. మయా మా ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు రాలేదని ఎవ్వరు రోడ్డు ఎక్కలే. ఇక చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఎక్కి ఆరేడు నెలలకి రోడ్డు ఎక్కేశారు. నాతో నేను ఒక టీచర్ అంటున్నాడు ఒక ఆయన, ఏందన్న పరిస్థితి అంటే ఆరు నెలల క్రితం అదే టీచర్ జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా తిట్టారు. నేను అనేవాడిని, లేదన్నా జగన్ అన్న అట్లా అంటాడు కాదు, అసలు ఏంది అయ్యిందంటే పో మీ అది ఇది అనేవాడు, మీరు రాదబ్బా అది ఇది అనేవాడు. అన్న వేయనన్న ఓటు దాంట్లో ఏముంది, మనం చేస్తాడన్న ఆయన ఇదంటే నేను మీకు వేయనయ్యా అనేవాడు.
ఈరోజు నేను అదే టీచర్ నాతో ఒక మాట మాట్లాడాడు. ఏందన్న పరిస్థితి ఐదంటే, పో మేము మళ్ళీ అధికారంలోకి వచ్చింది పో, మీకు వస్తుంది పో, మళ్ళీ ఇబ్బంది లేదు, నెక్స్ట్ ఐదేళ్ళు మీదే అన్నాడు. ఏమన్నా అన్నాను, వీళ్ళు చెప్పిన దానికి వీళ్ళు చేసేదానికి అసలు ఏమీ రియాలిటీ లేదబ్బా. మా టీచర్లో జరుగుతున్న చర్చ ఏంటంటే అదే, డిఎల్ అన్నారు లేదు, మాకు టీచర్ సంఘం అన్నారు లేదు, ఏమి చేయట్లే, ఏమి కనీసం. ఎంతసేపు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని ఆయన చుట్టూ తిరుగుతున్నారు తప్పితే ప్రజలకు ఏం చేయట్లే వీళ్ళు. ఇంక ఉపయోగం ఉంది గవర్నమెంట్ అనేది ఆయన అన్నాడు. ఆరు నెలలే కదన్నా చూసింది, ఇంకొక ఆరు నెలలు చూస్తామంటే ఇంక బియ్యం ఉడికిందా లేదా అని ఒక గింజ పట్టుకొని చూస్తే చాలు, మిగిలింది ఏం పని లేదు అన్నాడు ఆయన. నాకు ఎన్నేళ్ళు ఎక్స్పీరియన్స్, నేను ఎన్నిసార్లు ఓట్లు వేసాను అన్నాడు. ఆయన రిటైర్డ్ అయ్యే వయసు దగ్గరలో ఉన్నాడు. నేను వాస్తవాలు చెప్తాను, నేను నాకు అబద్ధం చెప్పాల్సిన పని లేదు, ఒకరిని కించపరచాల్సిన పని లేదు, ఒకరిని ఎత్తి చూపాల్సిన పని లేదు, ఇంకోరు ఇంకో చేయాల్సిన పని లేదు. ఎప్పుడైనా ఏముంది, ఇప్పుడు ఒక దెబ్బ కొడతారు, రెండో దెబ్బకు నొప్పి పుట్టిద్ది, మూడో దెబ్బ బాధ వేస్తుంది, నాలుగో దెబ్బ తిరిగి కొట్టాలరా అనిపించింది. జనాల సైకాలజీ అది. భరిస్తాడు భరిస్తాడు భరిస్తాడు, ఒకసారి తిరిగి తిరగబడతాడు. ఆ తిరగబడే రోజు ఎవరూ ఉండరు, ఉప్పెనలా మారిపోద్ది. అయ్యో ఆయన అదే అన్నాడు. ఏమన్నాడు, ఉప్పెన అనేది రాబోతుంది, ఇబ్బంది ఏం లేదు, ఈ గవర్నమెంట్ అనేది మీకంటే కూడా వరస్ట్గా తయారైపోయింది అన్నాడు. వరస్ట్. పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏందన్నా ఇదంటే ఆయన గురించి చెప్పాల్సిన పని లేదు, అసలు వదిలేసేయండి, ఏం మీకేం ఇబ్బంది ఏం లేదు, మీదేనయ్యా. కాకపోతే ఆనాడు మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఒక మాట మాట్లాడుంటే బాగా మేము సంతోషం పడేవాళ్ళు కదా ఉద్యోగులు, మాకు అది చేయలేకపోయాడు ఆయన. అన్న అది ఆ టైం బాగుండి అట్లా కుదరలేదు అన్న, ఏముందన్నా ఇదన్నీ నేను మాట్లాడు ఆయనతోటి. వాస్తవంగా సోషల్ మీడియా సోషల్ మీడియాని అనగదొక్కడం ఏదైతే ఉందో, ఎవరిని వంతమందిని అనగదొక్కుతారు, ప్రతి ఇంట్లో సోషల్ మీడియా ఉంది, ఎవరిని అనగదొక్కుతారు వీళ్ళు?